చూసుకుంటే షాలేం రాజు అనేటువంటి పాస్టర్ చేసిన వ్యాఖ్యలు ఈ రోజు అంటే హిందూ ధర్మమే కాదు, యావత్ ప్రపంచంలో ఉండేటటువంటి మహిళలందరూ కూడా ఆయన మొహం మీద ఊసే విధంగా ఉన్నాయి. ఎందుకంటే ఒక హైందవ ధర్మం స్త్రీ ప్రత్యేకించి పువ్వులు బొట్టు అనేవి మనం ఐదోతనంగా భావిస్తాము. చిన్నప్పటి నుంచి కూడా చిన్న పిల్లల్లో కూడా మనం దేవతను చూసేటటువంటి సంస్కారం ఉంది. అలాంటి హైందవ ధర్మానికి ఐదవతనానికి ప్రతీకగా మనం పువ్వులు, బొట్టు, గాజులు ఇలాంటివన్నీ కూడా ధరిస్తాం. ఈ నేపథ్యంలో ఆయన ఏదైతే ఆ చర్చిలో చేసినటువంటి, ఆ సభలో చేసినటువంటి వ్యాఖ్యలు ఉన్నాయో నిజంగా మహిళల్ని ఉద్దేశపూర్వకంగా అవమానించడానికి కేవలం హిందూ మహిళలను టార్గెట్ చేసుకొని అన్నట్టుగా మనకు తెలుస్తుంది. చాలా మంది వాళ్ళ పేటిఎం బ్యాచెస్ ఏవైతే మన వీడియోస్ చేస్తున్నామో దాని కింద కామెంట్లు చేస్తున్నారు, ఇది కేవలం హిందువులకని చెప్పలేదు కదా, కేవలం మహిళలకని చెప్పాము అని చెప్పి. అరే రాజుగారు మొదటి భార్య మంచిది కాదు అంటే రాజుగారు రెండో భార్య మంచిదనే కదా అర్థం, అంతే కదా.
Correct.
నువ్వు డైరెక్ట్ గా చెప్పినా ఇండైరెక్ట్ గా చెప్పినా అక్కడ కొంతమంది మహిళలు టార్గెట్ చేసినట్టే. ఎవరు పెట్టుకుంటారు పూలు ప్రపంచంలో? ఎక్కువగా హైందవ ధర్మం స్త్రీలు, హిందూ ధర్మం స్త్రీలు ఎవరైతే పాటిస్తారో వాళ్ళే కదా పెట్టుకుంటారు. ఆయన ఏమన్నాడు, పూలు పెట్టుకున్న వాళ్ళు బజారా ఆత్మలు అని చెప్పి, అంటే ఒక విధంగా బజార్ వాళ్ళతో పోల్చారు. వాళ్ళ మనుషులు కాదా, వాళ్ళ మహిళలు కాదా?
Yes.
అయినా సరే సరే ఈ రోజు నేను నడి రోడ్డు మీద ఉన్నాను.
Wonderful.
రోజా చూస్తున్నారు కదా, నడి రోడ్డు మీద రాత్రి 8, 8:30 ఈ సమయంలో నేను ఉన్నాను. ఇప్పుడు నేను పూలు కూడా కొనుక్కొచ్చి పెట్టుకున్నాను. నన్ను చూసిన వాళ్ళు ఒకరిద్దరు ఇట్లా వెళ్తున్న వాళ్ళు కానివ్వండి, లేదా నన్ను రోడ్డు మీద వస్తున్న వాళ్ళు కానీ, నాకు బాగా తెలిసిన వాళ్ళు, అమ్మ ఈ రోజు చక్కగా కొత్తగా పువ్వులు బొట్టు పెట్టుకున్నావు, అమ్మవారిలా ఉన్నావు అన్నారే కానీ ఎవరు కూడా ఆ విధంగా ఎవరు సంబోధించలేదు రోజా.
Wonderful.
అంటే మనం మన హిందూ ధర్మం ప్రకారం ఎవరినైనా సరే పువ్వులు, గాజులు, బొట్టు ధరించిన వాళ్ళని చూస్తే మనకి వాళ్ళలో అమ్మవారి రూపం కనబడుతుంది, ఒక దైవత్వం ఉట్టిపడే విధంగా ఉంది అంటాము. నిజంగా రెండు చేతులెత్తి జోడించే విధంగా వాళ్ళని మనం చూస్తాం. అంటే ఏదైనా సరే మనం చూసే విధానం బట్టి ఉంటది. ఆ షాలేం రాజు చేసినటువంటి వ్యాఖ్యలు పూర్తిగా వీటికి భిన్నంగా ఉన్నాయి. అసలు ఒకవైపు దైవత్వానికి సంబంధించినవి పుష్పాలు అయితే, ఇంకొక వైపు చూసుకున్నట్లయితే మహిళల యొక్క మానసిక ఒత్తిడిని తగ్గించడం కోసం, అదేవిధంగా చాలా రకాలైనటువంటి ఆరోగ్య లాభాలు కలిగించడం కోసం కూడా ఈ పువ్వులు అనేవి ఉన్నాయి. మరి వారు ఏం ఉద్దేశించి చెప్పాడో ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాము, హిందూ ధర్మం మీద అదేవిధంగా దేవాలయాల మీద రాతలు రాసే వాళ్ళు ఇప్పుడు ఏకంగా హిందూ మహిళల యొక్క జోలికి వచ్చారు. వీళ్ళని ఇలాగే వదిలేస్తే రేపొద్దున్న హిందూ మహిళలతో పాటు చిన్న పిల్లలు జోలికి వస్తారు. అదేవిధంగా ఎన్నో ఏళ్ల నుంచి సనాతన ధర్మాలను పాటిస్తున్నటువంటి మనకి వాళ్ళకి నోటికి వచ్చిన విధంగా మన సనాతన ధర్మాల మీద కూడా రేపు పొద్దున్న మాట్లాడేటటువంటి ధైర్యం చేస్తారు. కాబట్టి ఖచ్చితంగా ఈ విషయంలో యావత్ హిందూ మహిళలే కాదు, ఈ విషయం తెలిసినటువంటి అంతెందుకు ఆ క్రిస్టియానిటీ పుచ్చుకున్న వాళ్ళలో కూడా చాలా వరకు ఈ షాలేం రాజు తప్పుగా మాట్లాడాడు అని చెప్పి మాట్లాడుకుంటే మనం స్వయంగా విన్నాం. వాళ్ళు బయటకు వచ్చి చెప్పకపోయినా ప్రతి ఒక్క స్త్రీ యొక్క మనోభావాలు అయితే ఈ విధంగానే ఉన్నాయని చెప్పుకోవచ్చు.
బయటకు వచ్చి కూడా చెప్పారు.
రోజా చాలా మంది బయటకు కూడా వచ్చి చెప్పారు. అంతెందుకు క్రిస్టియానిటీలో కూడా చాలా వరకు ఆ పూలు పెట్టుకున్న వాళ్ళు ఉన్నారు. మేబీ ఆ రోజు చర్చికి పూలు పెట్టుకొని వెళ్ళకపోతే వెళ్ళకపోవచ్చు, కానీ అంటే పూలు పెట్టుకున్నంత మాత్రాన వాళ్ళవి పరిశుద్ధ ఆత్మ కాదు, పూలు పెట్టుకున్న వాళ్ళే పరిశుద్ధ ఆత్మలు అంటే ఈ ప్రపంచంలో ఎవరు కూడా అలా ఉండరని చెప్పుకోవచ్చు రోజా.
అంతెందుకు, మనం హిందువులు మనం భావించే మనం రోజు కూడా నిత్యం పూజించేటటువంటి దేవుళ్ళకి, దేవతలకు కూడా మనం రోజు పువ్వులు సమర్పిస్తాం కదా.
వీళ్ళంతా కూడా
అంటే ఆయన మహిళలతో పాటు దేవతలు కూడా కించపరిచే విధంగా మాట్లాడారు. ఈ విషయాన్ని ఇలాగే వదిలేకూడదు. ఏదైతే ఈ విషయాన్ని మనం ముందుకు తీసుకెళ్లి జనాల్లో అవగాహన కలిగించి వాళ్ళకొక ఇది అవేర్నెస్ కలిగించాలని చెప్పి మనం చెప్తున్న వ్యాఖ్యల్ని కింద పేటిఎం బ్యాచ్లు పెట్టుకొని అసలు అంత భయం వేయడానికి, అంత భయం ఉన్నప్పుడు ఎవడు మాట్లాడుతున్నాడు వాడిని?
వాడికి భయమే, నిలువెల్లా భయమే వాడి.
కింద పేటిఎం బ్యాచ్లు పెట్టుకొని, పేటిఎం బ్యాచ్లు పెట్టుకొని మీ ఛానల్ వారు కావాలని చేస్తున్నారు అంటాడు. అరే ఎవడైతే కామెంట్ పెట్టిన వాళ్ళు ఉన్నారో వాళ్ళకి నేను ప్రశ్నిస్తున్నారే బాబు, మీకు వాడు చెప్పింది వినబడలేదా? వినబడకపోతే ఒకసారి చాలా వీడియోలు సోషల్ మీడియాలో ఉన్నాయి. అంతెందుకు మా rajnews ఛానల్లో మేము టెలికాస్ట్ చేస్తాం, ఒకసారి రీటెలికాస్ట్ చేసుకొని చూడండి, వినండి, విని చక్కగా ఆలోచించండి. అంటే మీ మతం మీద ఉండేటటువంటి ప్రేమతో మీరు ఆలోచిస్తే కళ్ళు కప్పుకుపోతాయి, పచ్చకామర్లోడికి లోకమంతా పచ్చగా కనిపిస్తుంది అన్నట్టుగా మతం మొత్తం మనసు నిండా నిండిపోతే అవతల వాడు వాళ్ళకి సంబంధించిన వాడు తప్పు చేసినా అది కనిపించదు. అలా కాకుండా నిర్మలమైన మనసుతో ఒకసారి ఆలోచించి చూస్తే ఆయన ఎంత పెద్ద మాట అన్నాడు అనేటువంటి వాళ్ళకు కూడా అర్థమవుతుంది. రేపు పొద్దున్న ఎవరైతే ఈ పేటీఎం బ్యాచ్ ఇప్పుడు కామెంట్లు చేసి రాజనీతిని తిడుతున్నారో లేదా మనల్ని తిడుతున్నారో వీళ్ళందరూ రేపు పొద్దున్న వాళ్ళ చేతులతోనే చప్పట్లు కొడతారు, మీ మహిళలు ఎంత ధైర్యవంతులు, మీరు ముందుకు వచ్చి మాట్లాడారు అని.
Yes, right. Thank you, thank you Soumya.
అవునండి.
So Priya గారు, ఇప్పుడు షాలెం రాజు వ్యాఖ్యలపై అలాగే rajnews పైన చేసినటువంటి ట్రాలింగ్స్ పై ఏం చేయబోతున్నారు మీరు?
ఒక ప్రశ్న అడుగుతున్నా, వాళ్ళు ఏమంటున్నారు, మీ హిందూ స్త్రీలను అనలేదు, మహిళలను అనలేదు, మహిళ.
అవును.